Hi friends, welcome to M S Krish Academy. ఆనందం tenth క్లాస్ లింక్ టాపిక్స్లో భాగంగా ఈరోజు మనం చెప్పుకోబోతున్న టాపిక్ భారతదేశం నదులు మరియు నీటి వనరులు. సో భారతదేశంలో ఉన్న నదీ వ్యవస్థ గురించి చెప్పుకున్నట్టయితే దీన్ని మూడు భాగాలుగా విభజించుకోవచ్చు. ఫస్ట్ వన్ హిమాలయాలు, అలాగే రెండవది ద్వీపకల్ప పీఠభూమి, మూడవది గంగా సింధు మైదానం. సో దీన్ని చూసుకున్నట్టయితే ఇవి భౌతిక అంశాలకు సంబంధించి ఈ మూడు రకాలుగా విభజించుకోవడం జరిగింది. ఇక నదీ వ్యవస్థను, జల వ్యవస్థను వాటి పుట్టుక ఆధారంగా విభజించాల్సి వస్తే గనక హిమాలయ నదులు, ద్వీపకల్ప నదులు అని రెండు రకాలుగా విభజించుకుంటాం. సో ఇక్కడ వాటి పుట్టుక ఆధారంగా విభజించినప్పుడు హిమాలయ నదులు అనేవి ఏవి, ద్వీపకల్ప నదులు అనేవి ఏవి తెలుసుకుందాం. హిమాలయ నదులు అంటే హిమాలయ పర్వతాల్లో పుట్టిన నదులన్నీ కూడా హిమాలయ నదులు. ఈ హిమాలయ పర్వతాలలో పుట్టిన నదులలో ముఖ్యమైనవి గంగా, సింధు, బ్రహ్మపుత్ర. ఇవి ప్రధానమైన నదులు హిమాలయాలలో పుట్టినవి. ఇక ఇవన్నీ కూడా హిమాలయ పర్వతాలలో హిమానీ నదాలు అంటే వర్ష వర్షపు నీరు మంచుగా గడ్డ కట్టి అవి కరుగుతూ ఉంటే అక్కడ వచ్చే నీటి ద్వారా ఈ హిమాలయ నదులు అనేటివి ఏర్పడినాయి. హిమానీ నదాల ద్వారా ఈ మ గడ్డ కట్టిన నదులు అనేవి హిమాలయ నదుల్లో ఉన్నాయి. సో వాటి ద్వారా వచ్చే నీళ్ళతోని ఈ హిమాలయ నదులు ఏర్పడినాయి కాబట్టి వీటిని జీవనదులు అని అంటారు. ఎందుకంటే వీటిలో సంవత్సరం అంతా కూడా వర్షపా వర్షం నీరు అనేది ఉంటుంది. సో వర్షపాతం ద్వారా కొంత నీరు వచ్చి చేరుతుంది, దీంట్లో కరుగుతున్న మంచు ద్వారా కూడా నీరు వచ్చి చేరుతూనే ఉంటుంది కాబట్టి ఇవి ఎండిపోవు, సంవత్సరం అంతా నీళ్లు ఉంటాయి కాబట్టి వీటిని జీవనదులు అని పిలుస్తారు. ఇక ఈ మూడు నదుల గురించి చూసుకున్నట్టయితే సింధు నది, ఇది టిబెట్లోని మానస సరోవరం అనే ఒక పెద్ద సరస్సు ఉంటుంది. సో హిమాలయ పర్వతాలలో, సో ఆ సరస్సు దగ్గర కైలాస పర్వతాలలో ఇది ఉన్నది ఈ మానస సరోవరం. సో అక్కడ సింధు నది అనేది ప్రారంభమవుతుంది. టిబెట్ గుండా ప్రయాణించి భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్లో ప్రవేశిస్తుంది. సో ఇది మన దేశంలో పుట్టలేదు, హిమాలయ పర్వతాలలో టిబెట్లో ఉన్న మానస సరోవరం దగ్గర పుట్టి అక్కడి నుంచి వాయవ్య దిశలో ప్రయాణించి భారతదేశంలోకి జమ్మూ కాశ్మీర్లో ప్రవేశిస్తుంది. ఈ సింధు నదికి జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లెజ్ అనేవి ప్రధానమైన ఉపనదులు. సో ఈ ఐదు నదులు ప్రవహిస్తూ ఉంటాయి కాబట్టి అక్కడ ఉన్న ప్రాంతాన్ని పంజాబ్ అని అంటారు. సో పంచ్ అంటే ఐదు, ఆబ్ అంటే నదులు, కాబట్టి పంజాబ్ అని దానికి పేరు వచ్చింది. జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లెజ్. సో ఇవి ప్రధానమైన ఉపనదులు దేనికి? సింధు నదికి. సో మనకి ఇక్కడ క్వశ్చన్ అడిగితే కింది వాటిలో సింధు నది ఉపనది కానిది ఏది అని ఇచ్చి ఒక మూడు ఇక్కడ ఉన్న పేర్లు ఇచ్చి ఒకటి డిఫరెంట్గా వేరే క్వశ్చన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఐదు నదుల పేర్లు అనేవి గుర్తుపెట్టుకోవాలి. సింధు నది యొక్క ఉపనదులు జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లెజ్. మరి ఈ నదులన్నీ ఎక్కడ ప్రవహిస్తున్నాయి అంటే జమ్మూ కాశ్మీర్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ ఈ మూడు రాష్ట్రాలలో మన భారతదేశంలో ప్రవహిస్తూ ఉన్నాయి. సో ఇది సింధు నది గురించి చాలా షార్ట్గానే ఇచ్చిండు, మనకి ఇక్కడ ఎక్కువ లెంత్గా ఏమి ఇవ్వలేదు వాటి గురించి డీటెయిల్స్ అనేటివి. ఇక హిమాలయ నదుల్లో సింధు నది అయిపోయింది. తర్వాత గంగా నది. మన భారతదేశంలో అత్యంత పెద్ద పరివాహక వ్యవస్థ ఉన్న నది, భారతదేశంలో అతి పొడవైన నది, హిమాలయ నదుల్లో కూడా పెద్దది, భారతదేశంలో కూడా పెద్ద నది అంటే మన గంగా నది. అలాగే గంగా నది భారతీయులకు చాలా పవిత్రమైన నదిగా కూడా మనం భావిస్తాం. గంగా నది అనేది రెండు నదుల వల్ల ఏర్పడింది. అందులో ఒకటి భాగీరథి, రెండవది అలకనంద. సో ఈ రెండు నదుల వల్ల ఏర్పడింది. ఈ భాగీరథి నది అనేది గంగోత్రి దగ్గర పుడుతుంది. సో గంగోత్రి అని హిమానీ నదం, హిమానీ నదం అంటే తెలుసు కదా, మంచుతో గడ్డకట్టి ఉన్న నది అన్నట్టు. సో గంగోత్రి దగ్గర భాగీరథి పుడుతుంది. అలాగే రెండవ నది బద్రీనాథ్ దగ్గరలో ఉన్న సతోపంత్ దగ్గర ఈ అలకనంద అనే నది పుడుతుంది. సో ఇవి రెండు కలిసి దేవప్రయాగ వద్ద కలిసి గంగా నది అనే పేరుతోటి పిలువబడుతున్నాయి. సో గంగా నది అనేది ఫస్ట్ భాగీరథి, అలకనంద ఈ రెండు నదుల ద్వారా ఏర్పడుతుంది. ఇక ఈ గంగా నది హరిద్వార్ దగ్గర నుంచి పర్వతాలను వదిలి మైదాన ప్రాంతంలోకి ప్రవేశిస్తూ ఉన్నది. గంగా నదిలో చాలా ఉపనదులు వచ్చి చేరుతూ ఉంటాయి. సో గంగా నది అనేది అతిపెద్ద పరివాహక వ్యవస్థ ఉన్నది. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్ లాంటి అనేక రాష్ట్రాలలో దీని యొక్క ఉపనదులు అనేటివి కూడా ప్రవహిస్తున్నాయి. సో ఇది చాలా పెద్ద నది, మన భారతదేశానికి అత్యంత ఉపయోగపడినది అని. ఇక మూడవది బ్రహ్మపుత్ర నది. సో ఈ బ్రహ్మపుత్ర నది ఇది కూడా టిబెట్లోనే పుడుతుంది. సో టిబెట్లో మానస సరోవరం దగ్గరనే ఇది పుడుతుంది. కైలాస పర్వతాల్లోని చెమయుంగు డాంగ్ చెమయుంగు డాంగ్ అనే హిమానీ నదం దగ్గర ఇది పుడుతుంది. బ్రహ్మపుత్ర నది అనేది మానస సరోవరం దగ్గరలో కైలాస పర్వతాల్లో చెమయుంగు డాంగ్ అనే హిమానీ నది దగ్గర పుడుతుంది. టిబెట్లో దీని పేరు సాంగ్పో. టిబెట్లో బ్రహ్మపుత్ర నదిని మనం బ్రహ్మపుత్ర నది అని పిలిస్తే వాళ్ళు సాంగ్పో అనే నది అని పిలుస్తూ ఉంటారు. సో ఇది ఆ తర్వాత తూర్పుకు ప్రయాణిస్తూ మన భారతదేశంలోకి ఎంటర్ అవుతుంది. సో ఎక్కడ వస్తుందంటే అరుణాచల్ ప్రదేశ్లోకి ఎంటర్ అవుతుంది. సో అరుణాచల్ ప్రదేశ్లోకి వచ్చిన తర్వాత దీన్ని అరుణాచల్ ప్రదేశ్లోని ప్రజలు ఏమని పిలుస్తారంటే సియాంగ్ అలాగే దిహాంగ్ అని పిలుస్తారు. సియాంగ్ అలాగే దిహాంగ్, సియాంగ్ అని కొందరు, దిహాంగ్ అని కొన్ని ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటారు. ఎక్కడ? అరుణాచల్ ప్రదేశ్లో. అంతకుముందు టిబెట్లో సాంగ్పో అని పిలుస్తారు. అదే అరుణాచల్ ప్రదేశ్లో సియాంగ్, దిహాంగ్ అని పిలుస్తారు. లేదా మన క్వశ్చన్ అడిగినప్పుడు ఏమని అడుగుతాడు? దిహాంగ్ అంటే ఏ నది? దిహాంగ్ అనే పేరు ఏ నది యొక్క పేరు? గంగా, బ్రహ్మపుత్ర, సింధు అని ఇలా ఇచ్చే అవకాశం ఉంటుంది. సో బ్రహ్మపుత్ర నదికే మరొక పేరు దిహాంగ్ లేదా సియాంగ్. ఓకేనా? సో అస్సాం లోయలోకి వచ్చిన తర్వాత దీనికి దిబంగ్, లోహిత్ అనే రెండు నదులు వచ్చి కలుస్తాయి, ఉపనదులు అనేవి కలుస్తాయి. సో అస్సాంలోకి ఎప్పుడైతే వస్తుందో దీన్ని అప్పటి నుండి మనం బ్రహ్మపుత్ర నదిగా పిలుస్తాం. అదే అరుణాచల్ ప్రదేశ్లో దీన్ని దిహాంగ్, సియాంగ్ అని పిలుస్తారు. అస్సాంలోకి వచ్చిన తర్వాతనే ఈ నది పేరు బ్రహ్మపుత్ర అని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ఇచ్చిన పటంలో క్లియర్గా మనకు కనిపిస్తూ ఉన్నది చూడండి. ఇక్కడ ఇవి టిబెట్ ప్రాంతం. సో ఈ టిబెట్ ప్రాంతం మానస సరోవరం దగ్గర కైలాస పర్వతాలలో ఇది బ్రహ్మపుత్ర నది పుట్టింది. సో ఇక్కడ యార్లాంగ్ జంగ్పో లేదా సాంగ్పో అనే పేరుతోటి పిలుస్తూ ఉన్నారు. సో ఇక్కడ నుండి ఇది అరుణాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్కి ఎంటర్ అయింది. సో ఇక్కడ దిహాంగ్, సియాంగ్ అని పిలుస్తారు. సో ఈ నుంచి మళ్ళీ అస్సాంలోకి వచ్చింది. అస్సాం దగ్గర నైరుతి వైపు తిరిగి ఒక పెద్ద మలుపు తీసుకొని అస్సాంలోకి ప్రవేశిస్తుంది. ఇక్కడ లోహిత్, దిబంగ్ అనే ఉపనదులు కూడా వచ్చి చేరుతాయి. ఈ అస్సాంలోకి వచ్చిన తర్వాత నుంచి దీన్ని బ్రహ్మపుత్ర అనే పేరుతోటి పిలుస్తూ ఉంది. సో మనం ఇక్కడ గంగా నదిని కూడా చూడొచ్చు. గంగా నదికి అతిపెద్ద ఉపనది యమునా నది. అలాగే దీని యొక్క ఉపనదులు. సో ఇవన్నీ కూడా ద్వీపకల్ప పీఠభూమిలో పుట్టిన ఉపనదులు కూడా గంగా నదికి పైన ఉత్తరం వైపు ప్రయాణించి గంగా నదికి కలుస్తూ ఉంటాయి. అలాగే హిమాలయాల పర్వతాల్లో పుట్టిన చాలా ఉపనదులు వచ్చి గంగా నదిలో కలుస్తూ ఉంటాయి. సో ఈ విధంగా సింధు, గంగా, బ్రహ్మపుత్ర అనేవి హిమాలయాల్లో పుట్టిన మూడు ముఖ్యమైన నదీ వ్యవస్థలు. ఇక ద్వీపకల్ప నదుల గురించి చూసుకున్నట్టయితే, సో హిమాలయ నదుల గురించి అయిపోయింది. ఇప్పుడు ద్వీపకల్ప నదుల గురించి చూసుకున్నట్టయితే బంగాళాఖాతంలో కలిసే ద్వీపకల్ప నదులకు, అరేబియా సముద్రంలో కలిసే ద్వీపకల్ప నదులకు పశ్చిమ కనుమలు అనేటివి మధ్యలో ఉన్నాయి. సో పశ్చిమ కనుమల్లో పుట్టిన చాలా నదులు తూర్పు వైపు ప్రయాణించి బంగాళాఖాతంలో ప్రయా కలుస్తున్నాయి. అలాగే నర్మదా, తపతి వంటి నదులు పడమర వైపు ప్రయాణించి అరేబియా సముద్రంలో కలుస్తూ ఉన్నాయి. ద్వీపకల్ప పీఠభూమిలో పుట్టినప్పటికీ కూడా కొన్ని నదులు ఉత్తరం వైపు ప్రయాణించి గంగా నదిలో కలుస్తూ ఉంటాయి. సో అవి వాటి పేర్లు మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఉత్తరం వైపు ప్రయాణించే నదులు ఏవి, ద్వీపకల్ప పీఠభూమిలో పుట్టి ఉత్తరం వైపు ప్రయాణించి గంగా నదిలో కలిసే నదులు ఏవని అడిగితే క్వశ్చన్ మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. సో వాటి పేరు ఏంటంటే Chambal, Sindh, Betwa, Ken, Son. So Ken, Son, Betwa, Chambal, Sindh ఈ నదులు ద్వీపకల్ప పీఠభూమిలోనే పుట్టినప్పటికీ ఉత్తరం వైపు ప్రయాణిస్తూ గంగా నదికి ఉపనదులుగా మారాయి. ఇక మనము తూర్పు వైపు ప్రయాణించే నదులలో గోదావరి నది, మహానది, కృష్ణా నది, కావేరీ నది అనేవి చాలా ముఖ్యమైనవి. ద్వీపకల్ప పీఠభూమిలో పెద్ద నది ఏది అంటే గోదావరి. సో గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర ఈ నదులనేటి తూర్పు వైపు ప్రయాణిస్తాయి, బంగాళాఖాతంలో కలుస్తాయి. పడమర వైపు ప్రయాణించే నదులలో నర్మదా నది పెద్దది. సో అలాగే నర్మదా, తపతి, సబర్మతి అనే నదులు పడమర వైపు ప్రయాణించి అరేబియా సముద్రంలో కలుస్తూ ఉంటాయి. సో ఇక్కడ ఇచ్చిన పటంని మనం ఒకసారి గమనిస్తే ద్వీపకల్ప నదులు అనేవి ఏ విధంగా ఉన్నాయో చూడవచ్చు. సో తూర్పు వైపు ప్రయాణించేవి ఇది గోదావరి, కృష్ణ, తుంగభద్ర, కృష్ణ ఉపనది, అలాగే పెన్న, కావేరి, మహానది. సో ఇవి తూర్పు వైపు ప్రయాణించి బంగాళాఖాతంలో కలుస్తున్నాయి. ఇప్పుడు పడమర వైపు ప్రయాణించే నదులు తపతి, నర్మద, మహీనది, సబర్మతి నది. సో ఇక్కడ కన్ఫ్యూజ్ ఎక్కడ వస్తుంది అంటే మహానది తూర్పు వైపు ప్రయాణిస్తుంది, మహీనది పడమర వైపు ప్రయాణిస్తుంది. సో మహానది అనేది ఒరి ఒరిస్సా రాష్ట్రంలో ప్రయాణిస్తుంది, అది తూర్పు వైపు బంగాళాఖాతంలో. మహీ నది అనేది గుజరాత్లో ప్రయాణి ప్రవహిస్తుంది, సబర్మతి, మహీ నది. సో ఇవి పడమర వైపు ప్రయాణించి అరేబియాలో కలుస్తాయి. ఇంకా దామోదర్ నది అనేది కూడా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ప్రయాణిస్తూ తూర్పు వైపు ప్రయాణిస్తూ బంగాళాఖాతంలో కలుస్తుంది. సో ఇంతే, చాలా చిన్నగా ఇచ్చిండు మనకు, ఎక్కువ లెఫ్ట్ లెంత్ లెంత్ తోటి కూడా ఏం లేదు ఇక్కడ. సో ద్వీపకల్ప నదులు, హిమాలయ నదులు అనేవి రెండు రకాలు అంతే. సో అవి ఎక్కడ పుట్టినాయి అనే దాన్ని బట్టి ద్వీపకల్ప పీఠభూమిలో పుట్టిన వాటిని ద్వీపకల్ప నదులు అంటాం, హిమాలయాల్లో పుట్టిన వాటిని హిమాలయ నదులు అంటాం. హిమాలయ నదులలో గంగా, సింధు, బ్రహ్మపుత్ర మూడింటి గురించి ఇచ్చిండు. అలాగే ద్వీపకల్ప నదుల్లో దేని గురించి సపరేట్గా ఏమి ఇవ్వలేదు, ఏమేమి ఉన్నాయో వాటి గురించి కాస్తంత తెలుసుకుంటే సరిపోతుంది. ఇక నీటి వినియోగం, ఉపరితల ప్రవాహాల ద్వారా, భూగర్భ ప్రవాహాల ద్వారా బయటికి పోయే నీళ్లు. సో నీటి వినియోగం అనేది మనం బాగా అంటే సక్రమంగా యూజ్ చేసుకున్నప్పుడు వాటి వల్ల చాలా లాభాలు ఉంటాయి. నీటి వినియోగం దుర్వినియోగం అవడానికి కారణం ఏంటంటే అడవులను నరికేయడం. సో భూగర్భ జలాలు నిండాలంటే ఫస్ట్ ఆ ప్రాంతంలో అడవులు ఉండాలి. అడవులు ఉండడం వల్ల ఆ పైన ఉపరితలం పైన ప్రవహించే నీటి యొక్క వేగం తగ్గి మెల్లిగా నీరు అనేది భూమి లోపలికి ఇంకుతుంది. సో అడవులు లేకపోతే ఉపరితలం పైన ప్రవహించుకుంటూనే వెళ్ళిపోతాయి. కాబట్టి భూమి లోపలికి ఇంకే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి వరదలు వచ్చే అవకాశం ఉంటుంది దానివల్ల. అలాగే మృత్తికలు కూడా కొట్టుకుపోతాయి, పైన ఉండే మట్టి అనేది కొట్టుకుపోతుంది. అలాగే ఆ మృతికలు కొట్టుకుపోయి మేట వేయడం వల్ల నదులు పూడికతోటి నిండిపోయి వాటి యొక్క మార్గాలను మార్చుకునే అవకాశం ఉంటుంది. ఇట్లా భూగర్భ జలాల పరంగా అయినా, లేదా మృతికా క్రమక్షయంకైనా, లేదా వరదలు రావడానికైనా ఇవన్నీ కారణాలు. సో అడవులు అనేది చెట్లు అనేటివి లేకపోతే చాలా నష్టాలు జరుగుతాయి. సో వ్యవసాయానికి కానీ, మిగతా అవసరాలకు కానీ, గృహ అవసరాలకు కానీ, పారిశ్రామిక అవసరాలకు కానీ ప్రతిదానికి కూడా నీరే అవసరం. కాబట్టి సో ఆ భూగర్భంలో ఉన్న నీటిని సక్రమంగా వాడుకోవాలి. సో అంతర్భూజలం అనేది మనకు చెరువులు, కుంటలు, మడుగులు అనేటివి మనకు బయట కనిపిస్తాయి. అంతర్భూజలం అనేది మనము బోరుబావుల ద్వారా పైకి తోడుతున్నాం. ఒకరిని మించి ఒకరు పోటీ పడి భూ భూగర్భ జలాన్ని ఎక్కువ ఉపయోగించుతున్నాం. మళ్ళీ దాన్ని తిరిగి అదే స్థాయిలో నింపడం అనేది తగ్గిపోతుంది. కాబట్టి మనకు భూగర్భ జలం అనేది అందుబాటులో లేని పరిస్థితి వస్తే మళ్ళీ కరువు కాటకాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక కేస్ స్టడీగా తుంగభద్ర నది ప్రాంతంలో నీటికి సంబంధించిన వివాదాల గురించి ఇవ్వడం జరిగింది. సో తుంగభద్ర నది అనేది దీని పరివాహక ప్రాంతం కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. సో ఈ మూడు రాష్ట్రాలు ఈ తుంగభద్ర నది యొక్క సేవలను ఉపయోగించుకుంటున్నాయి. సో ఈ మొత్తం పరివాహక ప్రాంతంని యాభై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఒక చదరపు కిలోమీటర్లు కర్ణాటకలో ఉంటే తుంగభద్ర నది పరివాహక ప్రాంతాన్ని మొత్తం డెబ్బై ఒక్క వేల నాలుగు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు అనుకుంటే దాంట్లో యాభై ఏడు వేలు కర్ణాటకలోనే ఉన్నది. సో డెబ్బై ఒక్క వేల చదరపు కిలోమీటర్లు ఉంటే దాంట్లో యాభై ఏడు వేలు కర్ణాటకలో ఉన్నది. కర్ణాటకలో ఉన్న దాన్ని ఎగువ మధ్య మధ్య పరివాహక ప్రాంతంగా పిలుస్తారు. అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నదాన్ని దిగువ పరివాహక ప్రాంతంగా పిలుస్తూ ఉంటారు. సో అధికారిక గణాంకాల ప్రకారంగా ఈ రాష్ట్రాలలో ఎక్కువగా వ్యవసాయ భూమే ఉన్నది. సో వ్యవసాయ భూమి ఉండడం వల్ల ఏమవుతుందంటే చెట్లను నరికేసి తాత్కాలికంగా బీడుకు బీడు భూములను కానీ, లేకపోతే సాగుకు అనువుగా ఉండే బంజరు భూములను కానీ, అక్కడ ఉన్న పచ్చిక బయళ్ళను కానీ అవన్నింటిని తొలగించి వ్యవసాయానికి అనువుగా మార్చడం. సో వ్యవసాయ భూమి అనేది పెరుగుతూ ఉంటుంది. వ్యవసాయ భూమి పెరిగే కొద్దీ అక్కడ ఉన్న అడవులు అనేవి తగ్గిపోతుంటారు. సో అడవులు నరికేస్తూ వ్యవసాయానికి అనుకూలమైన భూమిని పెంచుతూ ఉంటారు. సో దీనివల్ల ఏమవుతుంది, అక్కడ భూగర్భ జలాలు అనేవి తగ్గిపోతాయి. సో కొన్ని ప్రాంతాల్లో వర్షం మీద, కొన్ని ప్రాంతాల్లో భూగర్భ జలాల మీద ఆధారపడి వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఇక తుంగభద్ర ఆనకట్ట కింద నిర్మించిన కాలువల ద్వారా కూడా నీటి నీటిని ఉపయోగించుకుంటారు. సో ఈ కాలువలు, ఈ ఆనకట్టలు ఇట్లా కట్టడం వల్ల అక్కడ కొంతవరకు నీటి వనరులు అనేటివి లభిస్తూ ఉన్నాయి. ప్రభుత్వ భూముల్ని సాగు కోసం ఆక్రమించుకోవడం, అటవీ విస్తీర్ణము తగ్గిపోవడం, చెట్లను నరికేసి గనులు తవ్వడం, అక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయడం, ఇటువంటి వాటి వల్ల నేలలోకి వర్షం నీరు ఇంకకుండా భూ భూగర్భ జలం అనేది చాలా తగ్గిపోతూ ఉంది. సో దీనికి మనకి ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్ కూడా ఇచ్చింది. ఏంటంటే ఒకప్పుడు తుంగభద్ర ఆనకట్టలో మూడు వేల ఏడు వందల అరవై ఆరు మిలియన్ ఘనపు మీటర్లు ఉంటే దాని యొక్క నిల్వ సామర్థ్యం ఎనిమిది వందల నలభై తొమ్మిది మిలియన్ ఘనపు మీటర్లకు తగ్గిపోయిందట. సో అట్లా ఇనుప ఖనిజం తవ్వకంలో సరైన ప్రామాణికాలు పాటించలేని కుద్రేముఖ్లో ఇనుప ఖనిజం, సాండూరు వద్ద మాంగనీస్ తవ్వకాల వల్ల దాని చుట్టుపక్కల పరివాహక ప్రాంతంలో నేలకోత అనేది ఎక్కువైపోయి చిన్న చిన్న జలాశయాలు, తుంగభద్ర జలాశయం పూడికకు గురవుతున్నాయి. సో వాటి ద్వారా వచ్చే మట్టి కొట్టుకొచ్చి ఈ జలాశయాలను నిండుతుంది అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు క్వశ్చన్ అడిగితే ఇనుప ఖనిజం ఎక్కడ దొరుకుతుంది అంటే కుద్రేముఖ్. ఓకేనా, ఇనుప ఖనిజం ఎక్కడ దొరుకుతుంది? కుద్రేముఖ్. అలాగే మాంగనీస్, మాంగనీస్ అనేది ఎక్కడ తవ్వుతున్నారంటే శాండూర్, శాండూర్ దగ్గర మాంగనీస్ గనులు అనేవి ఉన్నాయి. సో ఇదే అంత దీంట్లో ఎక్కువ ఇంపార్టెంట్ అవసరం లేదు. ఇక పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నదిలోకి బెల్లపు మడ్డిని వదలడం వల్ల అక్కడ పెద్ద ఎత్తున చేపలు చనిపోయినాయి, ప్రజలు ఆందోళన చేశారని ఒక పాయింట్ ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తుంగభద్ర నదిలోకి బెల్లపు మడ్డిని వదిలితే అక్కడ చేపలు చనిపోయినట్టు. ఇక నీటిని సక్రమంగా ఉపయోగించుకుంటే మరి ఏమైంది? ఇంతకుముందు దుర్వినియోగం చేస్తే ఏమైంది తుంగభద్ర నది ద్వారా తెలుసుకున్నాం. ఇక సక్రమంగా ఉపయోగించుకుంటే ఏమవుతుంది అనే దానికి ఒక ఆదర్శమైన గ్రామం గురించి ఇచ్చిండు, అదే హివారే బజార్. ఈ హివారే బజార్ అనేది ఈ హివారే బజార్ అనేది ఎక్కడ ఉన్నది? మహారాష్ట్రలో ఉన్నది. మహారాష్ట్రలో అహ్మద్ నగర్ అనే జిల్లాలో హివారే బజార్ అనేది ఉన్నది. సో ఈ హివారే బజార్ అనేది ఎటువంటి ప్లేస్ అంటే ఇది సహ్యాద్రి పర్వత శ్రేణికి తూర్పు వైపున ఉన్నది. అందువల్ల ఏమైతుందంటే దానికి అవతల వైపు ఉన్నది వర్ష ఛాయ ప్రాంతం, అంటే అక్కడ వర్షం పడదు. సో దాని ముందు వైపే వర్షం పడుతుంది, ఆ కొండలు అడ్డుగా ఉంటాయి కాబట్టి దాని వెనకాల వైపు ఉన్న ఆ గ్రామంలో వర్షం పడదు. కాబట్టి వర్ష ఛాయ ఉండే జిల్లా కనుక అక్కడ వర్షపాతం అనేది నాలుగు వందల మిల్లీమీటర్లు, అంటే కేవలం నాలుగు సెంటీమీటర్ల వర్షం మాత్రమే పడుతూ కరువు పీడిత ప్రాంతంగా ఉండేది. మరి ఈ సమస్యను వాళ్ళు ఏ విధంగా అధిగమించారు అంటే వాళ్ళు ఫస్ట్ అక్కడ నీటిని నిల్వ చేసే అనేక నిర్మాణాలను అమలు చేశారు. సో నీటిని నిల్వ చేసేటి ఏమేంటి అంటే చెక్ డ్యామ్లు, ఊటకుంటలు, రాతి కట్టడాలు, సో పచ్చగడ్డిని పెంచడము, సో ఇట్లా కందకాలు తవ్వడం. సో దీనివల్ల ఏమైతే నేల కోత కాకుండా కొండవాలులలో సమతలమైన కందకాలు తవ్వి అక్కడ నీళ్ళు ఆగేటట్టు చేసి అక్కడ మొక్కలు పెరిగేటట్టు చేసి నేల కొట్టుకపోకుండా చేసి, సో అట్లా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఎడారి లాంటి అంటే ఒక ఎండిపోయిన ఎడారి లాంటి భూమిని పచ్చగా కలకల్లాడేలాగా వాళ్ళు తయారు చేసుకున్నారు అన్నట్టు. సో వాళ్ళు మహారాష్ట్రలో ఆదర్శ గ్రామ పథకాన్ని మొదలుపెట్టినప్పుడు వాళ్ళు ముఖ్యంగా నాలుగు నిషేధ నిషేధించుకున్నారు, నాలుగు నిషేధాలు చేసుకున్నారు. ఏంటి అంటే దాంట్లో ఒకటి కృహత్ బందీ. సో కృహత్ బందీ అంటే చెట్లను నరకడం అనేది నిషేధం. సో కృహత్ బందీ అంటే బందీ అంటే నిషేధం. సో కృహత్ అంటే చెట్లు అన్నట్టు వాళ్ళకి. సో కృహత్ బందీ అంటే చెట్లను నరకవద్దు, ఓకేనా. సో ఇది ఫస్ట్ది. ఇక రెండవది రెండవ నియమం ఏంటంటే చెరాయి బందీ. సో చెరాయి బందీ అంటే పశువులను స్వేచ్ఛగా తిరిగేలాగా వదలకపోవడం. సో స్వేచ్ఛగా వాటిని వదిలేయద్దు, ఎందుకంటే అవి వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ చెట్లను నాశనం చేస్తాయి కాబట్టి పశువులను స్వేచ్ఛగా మేయడానికి వదలక వదలకుండా దాన్ని నిషేధించాలి అన్నట్టు. సో దాన్ని చిరాయి బందీ అని అంటారు. ఇక మూడవది నషాబందీ. సో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకోవాలి కాబట్టి నష నష అంటే మత్తు. సో మత్తు పానీయాలు అంటే మద్యపానం అటువంటి విషయాలన్నింటినీ కూడా వాళ్ళు నిషేధించుకున్నారు. కాబట్టి చెట్లను నరకవద్దు, పశువులను స్వేచ్ఛగా మేయడానికి వదిలిపెట్టద్దు, అలాగే మత్తు పానీయాలను ఎవరు కూడా ఉపయోగించుకోవద్దు, నషాబందీ. ఇక నాలుగవది నస్బందీ. నస్బందీ అంటే అధిక సంతానాన్ని కూడా నిషేధించుకున్నారు. సో ఇట్లా వీళ్ళు ఆదర్శ గ్రామ పథకాన్ని మొదలు పెట్టుకొని ఈ నాలుగు నియమాలను పెట్టుకున్నారు అన్నట్టు. సో ఈ విధంగా వాళ్ళు చేసుకుంటే ఏ విధంగా మారింది అంటే ఇక్కడ మనకు ఈ పటాల్లో ఇవ్వడం జరిగింది. సో ఈ చిత్రాలను చూస్తే ప్రణాళికల అమలుకు ముందు ఏ విధంగా ఉన్నది చూడండి, ఇక్కడ ప్రణాళికల సమయంలో ఏ విధంగా వాళ్ళు పనిచేస్తున్నారు. సో ఇక్కడ వాళ్ళు ఎక్కడ ఆ వాటర్ ఆగేటట్టు సమతలమైన కందకాలు తీస్తూ అక్కడక్కడక్కడక్కడ గట్లులాగా వచ్చేలాగా చేశారు. సో అవిచ్ఛిన్నంగా సమతల కందకాలు చేసిన ఇట్లా లోతైన కాలువల దవ్విళ్ళు. సో వర్షపు నీళ్ళతో అది నిండిపోయింది. తర్వాత అక్కడక్కడక్కడక్కడ మొక్కలు నాటిల్లు. సో ఆ కాలువల దగ్గరగా వాటికి వాటర్ సోర్స్ రిసోర్సెస్ ఉండేటట్టు మొక్కలు నాటితే చూడండి ఈ విధంగా ఉండేది, ఎడర్లాగా ఉండేది, ఇలా పచ్చగా మారిపోయింది అన్నట్టు. సో అట్లా వాళ్ళు కష్టపడి వారి యొక్క ఊరిని మార్చుకున్నారు కాబట్టి అది ఆదర్శ గ్రామం హివారే బజార్ అహ్మద్ నగర్ జిల్లాలో ఉన్నది, మహారాష్ట్ర రాష్ట్రంలో. సో ఇట్లా వాళ్ళు వాళ్ళ పాల ఉత్పత్తులు కూడా పెరిగినాయి, వాళ్ళకు మంచినీళ్ళు కూడా లభించినాయి. సో సాగునీటికి బోరు బావులు తవ్వకూడదు ఎక్కువగా అనేది కూడా వాళ్ళు పెట్టుకున్నారు. సో నీటిని అధికంగా తీసుకుని చెరుకు పంటలు పండించొద్దు, సో నీటి తక్కువగా అవసరం ఉండే పంటలే పండించాలి కాబట్టి ఉన్న నీరే అందరికీ సరిపోతుంది అని ఇట్లా చాలా మంచి మంచి ప్రణాళికలు అనేవి వేసుకోవడం జరిగింది అన్నట్టు. ఇక్కడ వర్షపాతము బాగుంటే చలికాలంలో విస్ మొత్తం అంతా భూమిని కూడా సాగు చేయొచ్చు. అదే వర్షపాతం తక్కువ ఉంటే సాగు విస్తీర్ణం కూడా తగ్గించుకోవాలి. సో దానికి అనుకూలంగా పంటల్ని వాళ్ళు ప్లాన్ చేసుకోవాలన్నట్టు. సో అట్లా వాళ్ళు హివారే బజార్లో పాడి పరిశ్రమను కూడా పెట్టుకున్నారు. పంటల అనేది వారి యొక్క శీతోష్ణ పరిస్థితులను బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు అన్నట్టు. సో అట్లా వాళ్ళకి అన్ని రకాలుగా వాళ్ళు డెవలప్ అయ్యారు. సో అట్లా అది ఆదర్శ గ్రామంగా మన దేశంలో ఒక మంచి పొజిషన్లోకి వచ్చింది అన్నట్టు. సో ఉమ్మడి వనరుగా నీళ్లు అనేది ఇక్కడ ఒక టాపిక్ ఇచ్చాడు. సో ఎవరైతే భూగర్భ జలాన్ని తమ సొంత ఆస్తిగా భావిస్తున్నారు అంటే భూమి ఎవరిదో వారిది, దాని కింద ఉన్న భూగర్భ జలం కూడా మాదే అని విపరీతంగా తోడేస్తున్నారు. సో భూగర్భ జలం అనేది అందరిది, కేవలం పైన ఒక భూమి ఉన్నంత మాత్రాన అది వాళ్ళ దగ్గర చెందింది కాదు. ఎందుకంటే భూగర్భ జలాన్ని కింద హద్దులు లేకుండా అందరి భూముల కింద ఉంటుంది. కాబట్టి ఒకరికి మించి ఒకరి పోటీ పడి వాళ్ళు ఇట్లా భూగర్భ జలాన్ని వృధా చేస్తే అవసరానికి మించి ఒకరికి మించి ఒకరు లోతైన బోరుబావులు వేయడం వల్ల వాళ్ళు ఎవరైతే డబ్బులు గల వాళ్ళు లేదా భూస్వాములు వాళ్ళు మాత్రం ఉపయోగించుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో వాళ్ళు భూమి నీరు వాళ్ళ చేతిలో ఉంటే వాళ్ళ దగ్గరనే సంపద కేంద్రీకృతం అవుతుంది. కాబట్టి మిగతా వాళ్ళకి దాన్ని ఉపయోగించుకునే హక్కు అనేది ఇవ్వాల్సిందే. సో భూమి మీద భూగర్భ జలాల మీద హక్కుకి ఇటువంటి చాలా గొడవలు అనేటివి కూడా జరుగుతున్నాయి. సో ఇది ప్రజా ఆస్తిగా భావించాల్సిన అవసరం ఉన్నది. సో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ విషయాన్ని గుర్తిస్తున్నాయి, కానీ దాన్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేయడానికి అవసరమైన చర్యలు తీసుకోకుండా ఇంకా భూగర్భ జలాన్ని తోడేసే ఈ పైపులకి సో పైప్ లైన్లకి కానీ లేదా ఈ బోర్ బావులను కానీ ఇంకింత సబ్సిడీలు ఇవ్వడం, సో వాటిని ప్రోత్సహించడమే చేస్తున్నారు. సో భూగర్భ జలం పెరగాలంటే చెరువులని, కాలువలని ఇటువంటి వాటిని అభివృద్ధి చేయాలి. భూగర్భంలోంచి తీసేసే బోర్ బావులకు పరిమితి అనేది కొంత ఉంచాలి అనేది భూగర్భ జలానికి సంబంధించిన శాస్త్రవేత్తల యొక్క ఆలోచన. సో కేరళలో దీనికి పెరుమట్టి అనే గ్రామంలో కోకాకోలా కంపెనీకి అలాగే గ్రామ పంచాయతీకి మధ్యలో ఇట్లాంటి వివాదమే వచ్చింది. సో అక్కడ వాళ్ళు భూగర్భ జలాన్ని బాగా ఎక్కువగా తీసుకొని వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ గ్రామంలో వాళ్ళు ఎవరికి కూడా భూగర్భ జలం అందట్లేదు, వాళ్ళకి బోర్లు వేస్తే వాటర్ కూడా రావట్లేదు అని చెప్పేసి కోకాకోలా కంపెనీ పైన వాళ్ళు గ్రామ పంచాయతీ వాళ్ళు యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది. సో దీనిపైన మన చట్టాలు అనేటి ఎవరికి కూడా క్లారిటీ లేదు. సో ఇద్దరు జడ్జిలు తీర్పిస్తే ఒకరేమో ఆ భూమి కోకాకోలా కంపెనీదే కాబట్టి వాళ్ళకి పూర్తి అధికారం ఉంది అని ఒకతను చెప్పిండు. అలాగే ఇంకొక జడ్జి భూగర్భ జలం అనేది ఇది ఉమ్మడి ఆస్తి, అందరి ఆస్తి కాబట్టి దాన్ని పూర్తిగా ఉపయోగించుకొని వీళ్ళందరికీ అన్యాయం జరుగుతుంది కాబట్టి గ్రామ పంచాయతీ వాళ్ళు కోరుకుంటున్నది సమంజసమే అని చెప్పేసి ఇంకొక జడ్జి అనేది చెప్పడం జరిగింది. సో దేశ అత్యున్నత న్యాయస్థానంలో ఇది విచారణ ఈ విచారణలోకి వచ్చినప్పుడే ఇటువంటి పరస్పర విరుద్ధమైన తీర్పులు అనేవి వచ్చినాయి. కాబట్టి దీనిపై మరింత లోతుగా అధ్యయనం చేసి వాటిపైన చట్టాలు రూపొందించాల్సిన అవసరం అనేది ఉంది అనేది ఇక్కడ విషయం. సో భూగర్భ జలాలు అనేది ఉమ్మడి ఆస్తిగా భావించాలి, అందరూ వాటిని కాపాడుకోవాలి, భావితరాలకి అందించాలి. హివారే బజారు లాగా మిగతా అన్ని అన్ని చోట్ల కూడా మనకు అందుబాటులో ఉన్న నీటిని వృధా చేయకుండా వాటిని సక్రమంగా ఉపయోగించుకుంటే, ఉన్న తక్కువ నీటి వనరుల్ని సక్రమంగా ఉపయోగించుకుంటే అందరికీ బాగుంటుంది. కాబట్టి భూగర్భ జలాన్ని, ఉపరితల జలాన్ని సక్రమంగా వృధా చేయకుండా అందరూ కాపాడుకోవాలి. అలాగే నదీ వ్యవస్థలు కలుషితం కాకుండా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన, ప్రజలపైన ఉంది. సో ఇది మనకు ఈరోజు టాపిక్. సో మీకు కనుక మన క్లాస్ నచ్చినట్టయితే MS krish Academyని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అందరికీ ఆల్ the best. జై హింద్.